AP-ICET ఫలితాల్లో గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థులు ర్యాంకుల పంట పండించారు. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను వారి తల్లిదండ్రుల సమక్షంలో కళాశాల యాజమాన్యం సత్కరించింది.
ఆదిత్య విద్యా సంస్థల విజయ పరంపర ప్రతి ఏటా కొనసాగుతూనే ఉంది. డిగ్రీ, ఐసెట్, ఆసెట్ ఇలా అన్ని పరీక్షల్లోనూ విద్యార్థులు విజయకేతనం ఎగురవేస్తూనే ఉన్నారు. తాజాగా AP-ICET ఫలితాల్లో గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులు సాధించారు. ఆడారి తరుణ్ ఆదిత్య శ్రీవర్ధన్ ఇరవై ఎనిమిదవ ర్యాంకు, కె ఇషాక్ బాబు అరవై నాలుగవ ర్యాంకు, బి నైనా డెబ్బై నాలుగవ ర్యాంకు, ఎం జ్యోతి నూట మూడు ర్యాంకులతో సంచలన విజయాలు సాధించారు. వీరితో పాటు వందలోపు మూడు ర్యాంకులు, వెయ్యిలోపు ముప్పై ఆరు ర్యాంకులు సాధించి ఆదిత్య గాజువాక విద్యార్థులు సత్తా చాటారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులకు ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ ఎన్వి శేషారెడ్డి, కార్యదర్శి N Sugunareddy, academic coordinator B E V L Naidu, Uttarandhra regional manager P రామకృష్ణారెడ్డిలు అభినందనలు తెలిపారు. గాజువాకలోని ఆదిత్య డిగ్రీ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో ర్యాంకర్స్కు ప్రిన్సిపాల్స్ ప్రదీప్ కుమార్, ఎం సత్యప్రకాష్లు విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు. తమ పిల్లలు ఆదిత్య విద్యా సంస్థలో చదివి మంచి ర్యాంకులు సాధించడం ఎంతో ఆనందాన్నిచ్చిందని తల్లిదండ్రులు అన్నారు. ఆదిత్య యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. తమ యాజమాన్యం, ఫ్యాకల్టీ, ప్రిన్సిపాల్స్ నిరంతరం ప్రోత్సహిస్తూ తమ విజయానికి కారణమయ్యారని ర్యాంకులు సాధించిన విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు.
మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఐసెట్ ర్యాంక్లో మా అబ్బాయికి ఇరవై ఎనిమిదో ర్యాంక్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వాడు ఇంకా భవిష్యత్తులో మంచి ర్యాంకులు సాధించి ఈ కాలేజీకి, తర్వాత మా పేరెంట్స్కి మాకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
అచీవ్మెంట్ సాధించినందుకు ఆదిత్య అండ్ స్టాఫ్ అండ్ లెక్చరర్స్కి అందరికీ కృతజ్ఞతలు. ఫర్దర్ మంచి జాబ్ ప్రిఫరెన్స్లో కూడా ఇలాగే వస్తే నాకు చాలా ఆనందం. ఇది నేను చెప్ప నేను తాతయ్యని.
అండి నేను హైజాక్ బాబు నా మమ్మీనండి. మరి ఆదిత్య కాలేజీలో మరి పిల్ల బాబుకి జాయిన్ చేయడానికి ఎంతో గర్వపడుతున్నామండి. ఎందుకంటే ఆదిత్య కాలేజీ జాయిన్ చేశాక బాబు ఎన్నో విషయాల్లో ముందుకి సార్ల ద్వారాగా, ప్రిన్సిపల్ సార్, ప్రతి టీచర్ ద్వారా ఎంతగానో ముందుకు వెళ్ళడానికి ప్రోత్సహించారండి. వారందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా దేవుడు మంచి జ్ఞానాన్ని ఇచ్చి ఈ రీతిగా ర్యాంకు పొందుకోవడానికి అన్ని జాబుల విషయంలో జ్ఞానాన్ని ఇచ్చినందుకు దేవుడికి వన్ దేవుడికి కూడా thanks అండి. ఇక్కడ ముఖ్యంగా ఈ యాజమాన్యం కాలేజ్, ఆదిత్య కాలేజ్ యాజమాన్యంకి, సార్లకి, టీచర్స్కి మరోసారి thanks చెప్తూ ముగిస్తున్నాను.
నా పేరు ఆదిత్య. నాకు రీసెంట్గా జరిగిన ఐసెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో state level twenty eighth rank వచ్చింది. అండ్ దీనికి ప్రిపరేషన్ వచ్చేసి పర్టికులర్గా అంటూ ఏం లేదు, జస్ట్ మామూలుగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ తీసుకొని సబ్జెక్ట్ వైజ్గా సిలబస్ వైజ్గా చూసుకొని అనాలిసిస్ చేసుకొని చేస్తే nearly two weeks two weeks చాలా ఎక్కువ, ఈజీగా ఒక బిలో ఫిఫ్టీ ర్యాంక్ వస్తుంది. ఫ్యూచర్లో ఫ్యూచర్లో గవర్నమెంట్ మంచి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలనేది నా గోల్. అండ్ దీనికి సపోర్ట్ చేసిన పేరెంట్స్, ఫ్యామిలీ అండ్ స్టాఫ్ మెంబర్స్కి నా heartful thanks. Thank you.
And Aditya కాలేజ్లో నాకు ఫైవ్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ వచ్చాయి with including T C S I T. And sir చెప్పినట్టే స్టార్టింగ్లో Aditya is synonym for placements and jobs అనేది ఒక చాయిస్ లాగా నాకు వచ్చింది. సో ఆదిత్య జాయిన్ అయినందుకు నేను మా పేరెంట్స్ చాలా గర్వపడుతున్నాం.
నా నేమ్ బి నయన అండ్ నాకు ఆల్రెడీ ఆంధ్ర యూనివర్సిటీలో థర్డ్ ర్యాంక్ వచ్చింది బీసీఏలో. అండ్ ఇప్పుడు ఐసెట్లో కూడా నాకు టాప్ హండ్రెడ్ లోపు ర్యాంక్ రావడం అనేది I'm feeling so lucky. And ఇది నా ఒక్కరి అచీవ్మెంటే కాదు, ఆదిత్య మొత్తం అచీవ్మెంట్. నాకే కాదు, ఇలా చాలా మంది స్టూడెంట్స్కి ఆదిత్య ర్యాంక్స్ తెప్పించగలిగింది. అది స్టూడెంట్స్, పేరెంట్స్ అండ్ టీచర్స్ పెట్టిన కన్సిస్టెంట్ ఎఫర్ట్ అనే చెప్పాలి. Because ఆదిత్యకు వచ్చిన స్టార్టింగ్ డే నుండే మాకు సిఆర్టీ ట్రైనింగ్ అనేది ఉంటుంది. మిగతా కాలేజ్ని ఆదిత్యని ఎలా డిఫర్ చేయొచ్చు అంటే సిఆర్టీ అనే చెప్పాలి. అండ్ ఈ సిఆర్టీ అనేది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కానీ ఐసెట్కి కానీ దేనికన్నా హెల్ప్ అవుద్ది. సో నాకంటూ సిఆర్టీ నాకు చిన్నప్పటి నుండే నేను కొంచెం సిఆర్టీ విషయంలో కొంచెం స్ట్రాంగ్గానే చెప్పాలి. సో నాకు అంత డిఫికల్టీ అయితే అవ్వలేదు. దానికి తోడు మా సిఆర్టీ ఫ్యాకల్టీ అనేది ఫస్ట్ సెమిస్టర్ నుండి ఫౌండేషన్ గట్టిగా, అంటే ఫౌండేషన్ అంటే మాకు కాన్సెప్ట్ అనేది అర్థమయ్యేలా చెప్పారు కాబట్టి ఐసెట్ ముందు ఒక టెన్ ఒక వన్ వీక్ చూసుకుంటే ఈజీగా హండ్రెడ్ లోపు ర్యాంక్ అనేది వచ్చింది. And special thanks to my principal sir, మా ఎస్పీ సార్, మా వైస్ ప్రిన్సిపల్ సార్. అండ్ ఇది నాకు ఐసెట్ ర్యాంక్ వచ్చిందంటే మెయిన్ రీజన్ మా C R T Srinu sir. So C R T Srinu సార్కే మొత్తం క్రెడిట్స్ అనేవి వెళ్తాయి. నేను ఐసెట్ రాయ రాయకూడదు అని డిసైడ్ అయినా సరే శ్రీను సారే రాయి రాయించారు. సో మొత్తం అందరూ చేసిన కన్సిస్టెంట్ ఎఫర్ట్ కాబట్టి అందరికీ congratulations and thank you.
Aditya విద్యా సంస్థలు అత్యుత్తమ విద్యాబోధనతో పాటు ప్లేస్మెంట్ సౌకర్యాలు కల్పిస్తుందని ప్రిన్సిపాల్స్ పి ప్రదీప్ కుమార్, ఎం సత్యప్రకాష్లు అన్నారు. ఐసెట్లో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించడం గర్వకారణమని చెప్పారు. ప్రతి ఏటా ఈ విజయ పరంపర కొనసాగిస్తూ భవిష్యత్తులో మరిన్ని ర్యాంకులు సాధించేందుకు కృషి చేస్తామని వెల్లడించారు.
Pradeep Kumar, principal, Aditya degree college, Gajuwaka branch. So నిన్న ప్రకటించిన ఐసెట్ ఫలితాల్లో వంద లోపు గాజువాక బ్రాంచ్ నుంచి మూడు ర్యాంకులు రావడం జరిగింది. అలాగే వెయ్యి లోపు ముప్పై ఆరు ర్యాంకులు రావడం జరిగింది. సో ఇది ఒక్క ఐసెటే కాదు, వన్ వీక్ బ్యాక్ ప్రకటించిన ఆంధ్ర యూనివర్సిటీ టాపర్స్లో కూడా మనకు బీసీఏ కంప్లీట్గా త్రీ మూడు ప్రక ప్రకటిస్తారు టాపర్స్. సో ఆ మూడు ర్యాంకులు out of three three ranks కూడా అచీవ్ చేయడం జరిగింది గాజువాక నుంచి. అలాగే బీబీఏలో థర్డ్ ర్యాంక్ అచీవ్ చేయడం జరిగింది. సో ఆదిత్య అన్నది సినోనిమ్ ఫర్ ప్లేస్మెంట్స్ అంటారు. అది కాకుండా అకాడమిక్స్లో కూడా అంతే కేర్ తీసుకోవడానికి this is one of the example. So ఆ మెటిక్యులస్ ప్లాన్ వల్ల ఇదన్నీ సాధ్యం అవుతుంది. సో చైర్మన్ గారి నుంచి చైర్మన్ గారు శేషారెడ్డి గారు, అలాగే అకాడమిక్ డైరెక్టర్ పివిఎల్ నాయుడు గారు, సెక్రటరీ మేడం గారు సుగుణారెడ్డి గారు, వీళ్ళందరూ క్లియర్ ప్లాన్ అనేది అకాడమిక్ స్టార్టింగ్ నుంచే మాకు ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్లాన్ ప్రకారం మనం వెళ్ళడం, అలాగే పేరెంట్స్ సో పేరెంట్స్ రెగ్యులర్గా మీట్ అవ్వడం, ప్రిన్సిపల్స్ని ఎలా చదువుతున్నారు ఏంటి, సో ఇవన్నీ జరగడం వల్ల, అలాగే పిల్లలు కష్టపడడం, సో ఈ మూడు మనం ముగ్గురు కూడా కలిస్తేనే ఈ సక్సెస్కి కారణం అవుతుంది. సో కాబట్టి ఆదిత్య అన్నది not only synonym for placements but also for the academics and entrance exams also. So దాన్ని ప్రూవ్ చేశారు ఇవాళ పిల్లలందరూ కూడా. సో వన్స్ అగైన్ నా తల్లిదండ్రులకి ఎవరికైతే ర్యాంకులు వచ్చాయో వాళ్ళందరి తల్లిదండ్రులకి అలాగే పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను.
అనే డిసిప్లినే కాకుండా ఆదిత్యాలు అంటే ఉద్యోగాలు అనే నిరూపించడమే కాకుండా ఎవ్రీ ఇయర్ మనకు ప్రకటించే ఐసెట్ ర్యాంక్స్లో కానీ ఆసెట్ ర్యాంక్స్లో కానీ ఆదిత్య ఎప్పుడు ముందంజలో ఉంటుంది. అలాగే ఈ ఇయర్ ఏయూ ప్రకటించిన బీసీఏ ర్యాంకుల్లో టాప్ త్రీ ర్యాంక్స్ ఆదిత్య గాజువాక నుంచి రావడం అనేది గర్వకారణంగా ఉంది. అలా బీబీఏ నుంచి థర్డ్ ర్యాంక్ రావడం కూడా గర్వకారణంగా ఉంది అది. అలాగే ఐసెట్ ర్యాంకుల్లో కూడా టాప్ హండ్రెడ్లో టూ ర్యాంక్స్ వచ్చాయి, twenty eight and sixty four rank. అలాగే థౌజండ్ లోపల ముప్పై ఆరు ర్యాంకులు వచ్చాయండి గాజువాక బ్రాంచ్ నుంచి. అలాగే ఓవరాల్గా ఆదిత్య నుంచి ఇప్పటికీ thirty two ranks thousand one hundred లోపు ర్యాంక్స్ వచ్చాయి అది గాజువాక. సో ఈ ఇంత ర్యాంక్ సాధించిన మెయిన్ కారణమైన సిఐడి టీమ్కి, అలాగే ఫ్యాకల్టీ మెంబర్స్కి, అలాగే మేనేజ్మెంట్కి, అంత అంతగా అంతకన్నా ముఖ్యంగా పేరెంట్స్కి అండి. అంటే ఏ నమ్మకంతో ఆదిత్య జాయిన్ చేస్తారో ఆ నమ్మకాన్ని వాళ్ళు ఇచ్చిన నమ్మకం కోసం మేము కష్టపడినందుకు, పిల్లలు చేసినందుకు ఈరోజు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. Thank you sir. అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరెంట్స్కి thanks చెప్తున్నాను. Thank you.
Aditya Gajuwaka విద్యార్థులు ఐసెట్లో ప్రతిభ కనబరచడం పట్ల అధ్యాపక బృందం అభినందనలు తెలిపింది. ఈ కార్యక్రమంలో vice principals S Srinivas, R V R Patrudu, C R T programme H O D Srinivas, అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.